రాష్ట్రంలో ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం చేపట్టిన గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తన పంపిణీ కార్యక్రమం విజయవంతంగా ముగిసిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వ్యవసాయ శాఖ సహకారంతో జూన్ 2న ప్రారంభమైన ఈ కార్యక్రమం ద్వారా ఎంపిక చేసిన గ్రామాల్లో అభ్యుదయ రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఆయా జిల్లాల మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారుల చేతుల మీదుగా విత్తన ప్యాకెట్లు పంపిణీ చేసినట్లు వివరించారు. ఆ కార్యక్రమం ద్వారా సుమారు 2500 క్వింటాళ్ల నాణ్యమైన మూల విత్తనాన్ని 35,000 మంది రైతులకు పంపిణీ చేసినట్లు ప్రకటించారు. నల్లగొండ జిల్లాలో అధికంగా 2192 విత్తన కిట్లు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అత్యల్పంగా 379 కిట్లు పంపిణీ చేసినట్లు చెప్పారు. నాణ్యమైన విత్తనం పొందిన రైతులు సరైన యాజమాన్య పద్ధతులు పాటించి వచ్చిన దిగుబడిని వచ్చే సీజన్లో గ్రామంలోని ఇతర రైతులకు పంపిణీ చేయడం ద్వారా వచ్చే 2-3 ఏళ్లలో ప్రతి గ్రామం విత్తనంలో స్వయం సమృద్ధి సాధించగలదని విశ్వాసం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి రైతు ప్రయోజనకరమైన వినూత్న కార్యక్రమాలను వ్యవసాయ విశ్వవిద్యాలయం చేపట్టాలని మంత్రి తుమ్మల ఆకాంక్షించారు.